కూటమి అధికారంలోకి వచ్చి యాభై రోజులైంది కదా, ఎట్లా ఉంది వాళ్ళ పరిపాలన తీరు? ప్రజలు మెప్పించిందంటారా కాదంటారా?
కూటమి ఎన్నికల్లో గె కూటమి ఎన్నికల్లో గెలిచిందేమో గాని పాలనలో మాత్రం ఓటమి చెందిందనేది మాత్రం వాస్తవం అండి.
హుహు.
కూటమి అన్నింటిని విస్మరిస్తోంది. కూటమి అన్నింటిని అబద్ధాలను వల్లెవేస్తూ, ఆ అసత్యాల మీద మాత్రమే బ్రతుకుతూ, అబద్ధాలు, అసత్యాలే రెండు కళ్ళుగా, రెండు కాళ్ళుగా నడుస్తూ పేదవాడి ప్రజల్లో కన్నీళ్లుగా మిగిలిపోయేటటువంటి పరిపాలనే తప్ప మరొకటి కాదనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే అన్నిటికీ ఎగనామం, అన్నిటికీ పంగనామం, ఏది చూసినా గాని ప్రతీదీ మోసం. ఇప్పుడు you turn తీసుకోవడంలో బాబంతటి సిద్ధహస్తుడు మరొకడు లేడని చెప్పి ప్రపంచం అంతా తెలుసు. అలా యూటర్న్‌లతో వ ఆయన చేసేటటువంటి ప్రతి రాజకీయ వ్యభిచారం అన్న ఈ ఈ పదాన్ని ఉపయోగిస్తున్నందుకు కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికిని తప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
రాజకీయ వ్యభిచారిగా
మీకు అన్ని ఇబ్బందిగానే ఉంటాయిలెండి.
మీకు ఇలాంటి పదాలు ఉపయోగించడం కొత్త ఏం కాదులేండి.
ఆ! రాజకీయ వ్య రాజకీయ వ్యభిచారిగా ముద్రపడినటువంటి chandrababu naidu అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
You should not speak such language, right?
అతను Andhra Pradesh రాష్ట్ర ముఖ్య అ అ అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అతను నిర్వహిస్తున్నటువంటి విధులు నిజానికి ప్రజలకు అశనిపాతంగాను, కంటకంగాను మారాయనేది మాత్రం వాస్తవం. మీరు ఆహ్, మీ మీరు తర్వాత మాట్లాడుదురు గాని తెలుగుదేశం వాళ్ళు.
ఓకే.
నేను ద దాన్ని ముందు నన్ను మాట్లాడనివ్వండి.
వాళ్ళేం మాట్లాడతలేదు, మీరు కంటిన్యూ చేయండి సార్.
నే ఆ! ర నేనే నే దేంట్లో విఫలం కాలేదు? వైఫల్యానికి మరో నిదర్శనంగా ఇప్పుడు chandrababu naidu ఎప్పుడైనా సరే ఆహ్, అధికారంలోకి రావటానికి అలవిగాని హామీలన్నీ ఇస్తూ ఉండడం, అలవిగాని హామీలన్నీ ఇచ్చి మోసం చేసి మళ్ళీ you turn తీసుకొని అబ్బే! నేను అలా అనలేదు అనడం.
ఓకే.
ఇప్పుడు మూడు మూడు గ్యాస్ సిలిండర్‌లు ఇస్తామని అన్నారండి. నాదెండ్ల మనోహర్ జనసేనకు సంబంధించినటువంటి మంత్రే కదా!
ఓకే.
నాదెండ్ల మనోహర్ ఆయన స్పష్టంగా on the floor of the house ఆయన ఎంత స్పష్టంగా చెప్పాడు చెప్పండి.
అవును.
మాకు ఈ సంవత్సరం నుంచి మూడు మూడు గ్యాస్ సిలిండర్‌లు ఇచ్చేది లేదు అని చెప్పాడా లేదా?
హ్మ్. ఓకే.
చెప్పాడా లేదా? చెప్పాడు కదా!
హ్మ్. చెప్పండి.
అట్లాగే నారా నారా లోకేష్ మంత్రిగా ఆయన మం ఆయన మంత్రివర్గ సహచరులందరూ కూర్చున్నటువంటి మంత్రిమండలి సాక్షిగా, శాసన మండలి సాక్షిగా ఆయన ఈ తల్లికి వందనం అనేది ఈ సంవత్సరం లేదు, వచ్చే సంవత్సరం నాడు ఇచ్చేటటువంటి అవకాశాన్ని చూస్తాం.
చెప్పండి. చెప్పండి. హ్మ్.
అప్పటిదాకా రోడ్డు మ్యాప్ వేస్తాం, ఏందో రూట్ మ్యాప్ చేస్తాం అనుకుంటూ చేస్తున్న చెప్తున్నాడు తప్ప, ఈ తల్లికి వ- వందనం అనేటటువంటి దాన్ని తల్లికి బొందనం అనేటటువంటి కార్యక్రమంగా మార్చేశారు కదా. తండ్రికి ఇంధనం అనే కార్యక్రమం అయితే బాగానే చేశారులే కానీ తల్లికి బొందనం మాత్రం కార్యక్రమం గట్టిగా చేస్తున్నారనేది వాస్తవమా కాదా?
ఓకే.
ఇప్పుడు ఇదే డేటాది ఏముందండి, సి- జగన్ గారు చాలా సింపుల్ గా చెప్పేశారు. నలభై మూడు లక్షల మంది తల్లులు, ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఈ, లబ్ధి పడుతు లబ్ధి పొందుతారు. దాంట్లో ఇంకా డేటా ఏముంటుంది? ఇప్పుడు మనిషికి ప్రతి స్త్రీకి పంతొమ్మిది ఏళ్ళు నిండినటువంటి ప్ర- ప- పద్దెనిమిది ఏళ్ళు నిండి పంతొమ్మిదో సంవత్సరంలోకి నిండినటువంటి ప్రతి స్త్రీకి పదిహేను వందలు నెలకి ఇస్తామన్నారు. దానికి డేటాతో పనే ఉందండి. ఎలక్ట్రల్ కార్డులో ఓటర్ లిస్ట్ లో ఉన్నటువంటి ప్రతి ఓటరు దానికి ఎలిజిబుల్ అవుతారు కదా. ఇంకా దానిలో స్పష్టంగా మళ్ళీ ప్రత్యేకంగా రావాల్సినటువంటి డేటా ఏంటి? దానికి మళ్ళీ డేటా వెతకాలి, మేము అది చేయాలి ఇది చేయాలి అంటే ఈ తప్పించుకోవడానికి మాయ మాటలు చెప్పడానికి, మోసపు మాటలు చెప్పడానికి ఇది మహాకూటమో లేకపోతే ఎన్డీఏ కమ్యూనిటీ అనేటటువంటి ఎన్డీఏ కూటమి అనేటటువంటిది అసలు దాంట్లో ఏ విధమైనటువంటి పరి పరిపాలనలో ఏ విధమైనటువంటి దైవికత లేనటువంటి అత్యంత దుర్మార్గమైన పాశవికమైన దయ్యాల దయ్యాల గుంపు పరిపాలన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత దారుణంగా అసలు ఎంత భయంకరంగా పరిపాలన చేస్తున్నారండి. రాష్ట్రంలో శాంతి భద్రతలన్నీ నాశనం అయిపోయాయి.
జయకర్ బాబు గారు ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
సో ఒక్కొక్క నిమిషం అండి, శాంతి భద్రతలన్నీ నాశనం అయిపోయాయి, అరాచకాలు పెట్రిల్లిపోతున్నాయి, కొట్లాటలు హత్యలు ఎన్ని జరుగుతున్నాయి చూడండి.
ఒక్క నిమిషం. జై బాబు. ఆ! ఆ! మీరే, మీరే మీరే మాట్లాడండి సార్. ఆ! అదే. అదే.
అసలు ఆంధ్రప్రదేశ్ ని ఒక రావణ కాష్టం లాగా, ఒక నిత్య నిప్పుల కొలిమిలాగా మార్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని.
అదే. ఒక్క నిమిషం. మీరే మాట్లాడండి. మిమ్మల్నే ప్రశ్నిస్తున్నా జయకర్ బాబు గారు. ఒక్క నిమిషం. మిమ్మల్నే మ మిమ్మల్నే, మిమ్మల్ని మీరే చెప్పండి. విస్మరించింది అన్నారు మొట్టమొదటగా. ఏం విస్మరించింది ఏంటి? ఒకటి. రెండు, అసలు పరిపాలన అంటే మీ ఉద్దేశంలో కేవలం ఆ సంక్షేమ పథకాలు ఏది తల్లికి వందనం, గ్యాస్ సిలిండర్‌లు అవేనా? ఇంక మీరేకి ఏమి ఉండదా? అనేది ఖచ్చితంగా ఎవరైనా ప్రశ్నిస్తారు. ఇప్పుడు కంటిన్యూ చేయండి.
రైట్, నేను చెప్తానండి. ఇప్పుడు విస్మరించింది అని అనంటే విస్మరించింది అని అంటే తామిచ్చినటువంటి హామీలను విస్మరించడం విస్మరించడం అనేది విస్మరణ కాదేమో, అది మీరే ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచిస్తే తెలుస్తుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు తానిచ్చిన హామీలను చూసి తానే భయపడుతున్నాడంటే, నాకు అసలు నీ సూపర్ సిక్స్ చూస్తే భయం వేస్తుంది అని అంటున్నాడు అని అంటే, chandrababu naidu అంతటి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునేటటువంటి, నన్ను మించిన రాజకీయ నాయకుడు లేడని చెప్పుకునేటటువంటి ఒక రాజకీయ నాయకుడు తానిచ్చిన కేవలం ఆరు హామీలను చూసి తానే చుచ్చుపోసుకుంటున్నాడంటే, తానే భయపడుతున్నాడంటే, తానే అయ్యి బాబోయ్ అసలు ఇది నేను చెయ్యలేనని.
రైట్. హ్మ్. ఆ రకం కాదండి. ఆయన్నే, ఆయన్నే భయపెట్టేలాగా మీ పరిపాలన చేశారని, ఆర్థిక వనరులన్నీ కొల్లగొట్టారని కదా దానర్థం.
అంటే కాదు కాదు ప్రసాద్ గారు, ఆ ఆరు హామీలు మేమిచ్చి ఆయన్ని అమలు చేయమంటున్నామా లేకపోతే ఆయన ఇచ్చి ఆయన అమలు చేయడానికి భయపడుతున్నాడా?
ఆ!
అది మీరు గమనించాలి కదా. అది మేమిచ్చి ఆయన్ని అమలు చేయమంటే మేం భయపెట్టినట్టు అవుతుంది.
ఆహా! ఆయా ఆయా శాఖల మీద ఆయా శాఖల మీద సమీక్ష నిర్వహించినప్పుడు, అప్పుడు వాస్తవాలు బయటకొస్తున్నాయి కదా! అది చూసిన తర్వాత షాకయిందాయన. ఆయనిచ్చిన హామీల గురించి కాదు.
ఒకటి ఒకటి కాదు కాదు ప్రసాద్ గారు, మీరు మీరు చాలా జాగ్రత్తగా గమనించగలిగితే మీరు చాలా జాగ్రత్తగా గమనించగలిగితే ఈ ఈ హామీలు ఇచ్చే నాటికి ఆరు ఈ సూపర్ సిక్స్ అనేటటువంటి హామీలు ఇచ్చే నాటికే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయిందని, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని, అప్పటికే పదిహేను పదహారు లక్షల కోట్ల అప్పు చేసేసి ఆంధ్రప్రదేశ్ని మరీ దారుణంగా దిగజార్చేశారని చెప్పి తెలిసి, అంటే ఆయన అప్పుడు తెలిసుండి కూడా హామీ ఇచ్చి నేను సంపద సృష్టించేస్తాను, నేను వెంటనే రా నా చేతిలో రాగానే మాయాదండం ఉంటుంది, నేను సంపద సృష్టించేస్తాను, సంపద సృష్టించి అందరికీ పేదలకు అందరికీ పంచిపెట్టేస్తాను.
ఆ! చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మరి ఏదా సంపద సృష్టి చేయాలి కానీ ఇప్పుడు ఒక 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 ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పండి ప్రసాద్ గారు.
అయితే ఒక్క నిమిషం. మీ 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 వైసీపీ వాళ్ళే కాదు మీ వైసీపీ వాళ్ళే అడిగారు.
ఒక ప్రశ్నకి కాదు కాదు ఒక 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 ప్రశ్నకి కాదండి.
కేతిరెడ్డి కాదండి కేతిరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేనే కదా! కేతిరెడ్డి గారు.
ఒక ప్రశ్నకి కాదు కాదండి, ఒక ఒక ప్రశ్న కాదండి, ఒక ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పండి.
మాజీ ఎమ్మెల్యేనే కదా! ఆయనే కదా తాజా ఒక వీడియో రిలీజ్ చేశారు. సమయం ఇయ్యండి అని చెప్పేసి. చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలనా పగ్గాలు తాను విడిచిపెట్టే నాటికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి మధ్యలో తాను విడిచిపెట్టే నాటికి కేవలం ఖజానాలో వంద రూపాయలు మాత్రమే ఉంచి అరవై వేల కోట్ల రూపాయలు బాకీలుంచి భయంకరమైనటువంటి జీతాలు ఇవ్వాలంటే ఈ ఎనిమిది వేల కోట్లు అప్పు తీసుకొని వచ్చేస్తే మాత్రమే ఆంధ్రప్రదేశ్ ను బాగు చేయగలం అని తనంతట తానుగా చెప్పినటువంటి chandrababu naidu, అది మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
అడగండి. వ వంద కోట్లు, వంద కోట్లు. హ్మ్.
అంత భయంకరమైనటువంటి chandrababu naidu అంత దుర్మార్గమైనటువంటి దుస్థితిలోకి నెట్టివేసి పారి పారిపోయినా గానీ జగన్మోహన్ రెడ్డి ఏనాడు నా దగ్గర డబ్బులు లేవనలేదు.
హ్మ్.
నవరత్నాలు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చింది వీళ్ళు ఇంకా ఆరు హామీలే ఇచ్చారేమో. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది హామీలు ఇచ్చి తొమ్మిది హామీలు అమలు అమలు చేయటానికి ఏ విధమైనటువంటి ఇటువంటి
నేను చెప్పొచ్చా? నేను చెప్పొచ్చా ఆన్సరు?
సార్ ఒక్క నిమిషం.
కుంటి సాకులు చెప్పడం కానీ, ఇటువంటి అబద్ధపు సాక్ష్యాలు చెప్పడం కానీ, ఇలా వాళ్ళ మీద వీళ్ళ మీద శ్వేత పత్రాలు అనుకుంటూ, రోత పత్రాలు అనుకుంటూ, వాత పత్రాలు అనుకుంటూ, కోత పత్రాలు అనుకుంటూ, ఇలాంటి చెత్త పత్రాలన్నీ రిలీజ్ చేసుకుంటూ ఎదుటి వాళ్ళ మీద బురద చల్లుకోవడానికి ప్రయత్నం చేయడమే తప్ప ఎదుటి వాళ్ళని డిఫెన్స్ లో పెట్టి వాళ్ళని వాళ్ళని వాళ్ళు ఏదో కాపాడుకునేటటువంటి స్కిన్ కాపాడుకునేటటువంటి పరిస్థితులు తెచ్చుకోవడం తప్ప మరొకటి కాదండి.
అంటే మీరు డిఫె డిఫెన్స్‌లో పడుతున్నారా ఏంటండి?
మీరు మీరు అంటే విజ్ఞతతో ఆలోచించేటటువంటి ఏ సామాన్యుడైనా సరే ఒక్కటే చెప్పగలుగుతాడండి, పరిపాలనలో ఎంతగా విఫలమయ్యారు అనేటటువంటి దాన్ని ఎవరిని అడిగినా చెప్తారండి.
సరే ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం సార్. ఆ! సరే. ఆ!
మద్యం రేట్లు తగ్గిస్తానన్నారు, మద్యం ఎంతో బ్రహ్మాండమైనటువంటి నాణ్యమైన మద్యం ఇచ్చేస్తాం, మద్యం రేట్లు తగ్గిస్తానన్నారు, తగ్గించారా?
రైట్. ఒక్క నిమిషం. రైట్. అదే. అదే.
స్త్రీలకు
అంటే మీరు
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి,
ఇంత అన్యాయం
నాసిరకం ఇచ్చారని
వస్తుంది వస్తుంది వస్తుంది,
జరిగితే నేను
ఒప్పుకుంటున్నారా?
ఏం పర్లేదు, వెయిట్ చేయండి.
వినండి వినండి వినండి
కాదు. కాదు. మీరు నాసిరకం ఇచ్చారని
మంచి మంచి మద్యం
వినండి
ఒప్పుకుంటున్నారా?
వస్తుంది, వెయిట్ చేయండి, నో ప్రాబ్లం.
అహా! కాదు. కాదు. నాసిరకం వీళ్ళు ఇస్తున్నారని ఒప్పుకున్నట్టేగా.
విన
ఒకటే మందు, బాటిల్ వేరే, మీరు చేసింది. నేను మంచి ఆన్సర్ ఇస్తాను, కానీ కానీ కెరియర్ కెరియర్
ఏమండి నన్ను మాట్లాడమంటారా ఆయన మాట్లాడనిస్తారా?
ఆగు ఆగు. హే హేమంత్ కుమార్ గారు. మీ టర్న్ వచ్చినప్పుడు మీరు మాట్లాడుదురు గాని. మీరు నోట్ చేసుకోండి. ఆ!
నన్ను మాట్లాడమంటారా ఆయన మాట్లాడనిస్తారా?
మీరు చెప్పండి. ఆ! మీరే మా మీరే మాట్లాడండి సార్.
వినండి వినండి. ఇప్పుడు ఆ బ్రాండ్లన్నింటికి ఎవరు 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 పర్మిషన్స్ ఇచ్చారు ఏంటి అనేది అసెంబ్లీ సాక్షిగా వీడియోలు వేసి చూపించినా కానీ అది మేమే ఇచ్చాము అని అనడం అది సరి సరైనటువంటిది కాదు. అది మీరు కూడా ఒకసారి సరి చేసుకోవాలని చెప్తున్నాను.
ఓకే.
రెండోది, స్త్రీల మీద ఇంత చిన్న ఇష్యూ జరిగినా కానీ అన్నారు.
ఓకే. ఆ!
సుమారు ఐదు వందల ఐదు వందల మంది స్త్రీల మీద ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఘాయిత్యాలు జరిగి ముప్పై ఆరు మర్డర్లు జరిగి ముప్పై ఏడు ఆత్మహత్యలకు ఆత్మహత్యలు జరిగి సుమారు ఐదు వందలకు పైగా ప్రభుత్వ ఆస్తులు నష్టం చేసి నాలుగు వందల తొంభైకి పైగా రాష్ట్ర ప్రైవేట్ ఆస్తులను నష్టం చేసి వెయ్యికి పైగా ఇటువంటి
యాభై రోజులకే.
ఓకే.
దుశ్చర్యలు కేవలం యాభై రోజుల్లోనే, అంటే కనీసం ఒక రోజుకు ఇరవై దుర్మార్గమైనటువంటి సంఘటనలతో రాక్షస ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వైఫల్య అంటే వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే రాక్షస ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వాళ్ళని విమర్శించుకుంటా ఉంటారా?
నేను రైట్. రైట్. నేను మరలా
ఒకసారి ఆలోచించండి, మీరే ఆలోచించండి, మేమేం అనట్లేదు.
ఆ! విమర్శించండి. విమర్శించండి. తప్పులేదు.
ప్రజలు అనేవాళ్ళు విఘ్నులు, వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఏం చే
సార్ విమర్శించండి తప్పులేదు. జయకర్ బాబు గారు.
చాలా ని- ప్రజలు చాలా నిశితంగా అబ్జర్వ్ చేస్తారండి.
ఆ! సరే. నేను మా <clears throat> రైట్.
ఎంత నిశిత ఎంత నిశితంగా అబ్జర్వ్ చేస్తారంటే, నేను ఒక మాట చెప్తున్నాను వినండి, ఒక మాట చెప్తాను వినండి.
రైట్. లేదు.
ఒక సామాన్య మానవుడు నన్ను ఏం అడిగాడు అని అంటే, ఏమండి chandrababu naidu గారు లేస్తే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పులు చేసేస్తోంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టేస్తుంది అని అంటున్నారు కదా, మరి ఈ రోజు ప్రతి మంగళవారం ఆర్బీఐ గేటు గుమ్మం ఎందుకు తొక్కుతున్నారు? ఆర్బీఐ గుమ్మం తెక్కి మరి ఆయన సంపద సృష్టించాలి కదా, అప్పులు ఎందుకు సృష్టిస్తున్నారు అని ఒక సామాన్య మానవుడు నన్ను ప్రశ్నించాడు అని అంటే, అంటే ఒక సామాన్యుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించగలుగుతాడు అనేది చూడండి.
హ్మ్.
ఇప్పుడు మంగళవారం మంగళవారం
అట్లాగే చాలా మంది సామాన్యులు నన్ను అడిగారులే సార్. నన్ను అడిగారు చాలా మంది సామాన్యులు. నేను పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్‌లో డ జర్నీ చేస్తున్నప్పుడు, ఏంటండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకేనా అసల ఆ పరిపాలన ఎక్కడ? ఈ పరిపాలన ఎక్కడ? అని చెప్పి చాలా మంది అన్నారులే గాని, అవన్నీ కాదండి. ఒక నిమిషం. ఆహ్, వాళ్ళు మీరు అధికారంలోకి రాగానే
ఆహా ఇప్పుడు
సార్
మొట్టమొదటిగా చేసిన
కాదు కాదు ప్రసాద్
ప్రసాద్
కార్యాచరణ ఏంటి
గారు
గారు
అంటే ఒక నిమిషం, ఒక నిమిషం,
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
ప్రసాద్ గారు
ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఒకవేళ మీరు మిమ్మల్ని అడిగిన మిమ్మల్ని అడిగినటువంటి ఆ చెత్త వెధవ లేదా మంచివాడు, ఈ మంచివాడు అనుకునే
ఒక నిమిషం, ఒక నిమిషం హేమకుమార్ గారు.
అరే లాంగ్వేజ్ మంచి మాట్లాడబ్బా, ఏందది?
వినండి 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 మంచివాడు అనుకుంటే
కాదు.
What are you talking?
A దృష్టితో
కాదు, ఒక నిమిషం హేమకుమార్. సార్ నాతో చెప్పినోడేమో చెత్తోడు.
వినండి వినండి
మీతో మాట్లాడినోడేమో మంచోడు. సరే కానియండి. అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా.
వినండి వినండి సార్ వినండి సార్ రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు ఎట్లయ్యాడంటే, రాజశేఖర్ రెడ్డి గారికి ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని ఎలా నిలబెట్టుకోగలిగాడో అంతకన్నా ఎక్కువ ఇచ్చిన హామీని ఇవ్వని హామీని కూడా చేసినటువంటి ధీరోదాత్తమైనటువంటి పాలన అందించినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ! చెప్పండి. సార్ మీరు, మీరు కాదు కాదు. మీరు, మీరు చూస్తే హామీలు పథకాలే సార్ కాదు కాదు.
కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి కన్నా గొప్పోడు అనేటట్టు వినండి సార్, మిమ్మల్ని అడిగిన వాడు మంచివాడు అయితే రాజశేఖర్ రెడ్డి కన్నా గొప్పవాడు మంచివాడు అనే ఉద్దేశంతో అడుగుంటాడు.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం ఉండండి సార్.
వాడు కన్నా పిచ్చోడో చెడ్డోడో అయి ఉంటే వాడు కళ్ళు మరి వాడి కళ్ళు కాకులు దొబ్బేసినాయేమో మరి నాకు అర్థం కావట్లేదు.
అడే ఆహ్, వాడు వీడు కాదు కానీ అతను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏనాడు వినండి సార్ వినండి సార్ వినండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏనాడు లేని మూడు మెడికల్ కాలేజీలు అడ్మిషన్లు ఎలా ప్రారంభించాయి, ఐదు మెడికల్ కాలేజీలు ఎలా ప్రారంభం చేశారు, నాలుగు షిప్పింగ్ హార్బర్లు ఎలా అయినాయి, ఆరు ఫిషింగ్ హార్బర్లు ఎలా అయినాయి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విపరీతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చోటు చేసుకున్నాయి, ఏనాడు ఏనాడు
చెప్పండి.
విపరీతమైన అభివృద్ధి
పేదవాడి ఇంటికి తీసుకెళ్లి ఇవ్వనటువంటి పెన్షన్లు ఇంటింటికి ఎలా వచ్చాయి, ఏనాడు వినండి సార్ వినండి, ఏనాడు పేదవాడు
సార్. భలే మార్నింగ్ మార్నింగ్ ప్రసాద్ గారు మార్నింగ్ మార్నింగ్
కానీ
ఇంటింటికి తీసుకెళ్ళని రేషన్
భలే కామెడీ పెట్టారు సార్ మీరు.
జయకర్ బాబు గారు, జయకర్ బాబు గారు.
హోమ్ డెలివరీ ఎలా జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేదవాడు తెలుసు.
మనిద్దరం మనం కాదు కాదు. సార్ మ మ ఇంకా ఇంకా ప్యానెల్‌లో మెంబర్స్ ఉన్నారు.
కాబట్టి ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏం జరగలేదు అని అన్నాడంటే వాడి కళ్ళు కాకులన్నా తినుండాలి, లేకపోతే వాడు దుర్మార్గుడైనా అయి ఉండాలి అనేది మాత్రం ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే మంచిది.
సార్ అన్ని అన్ని జరిగినాయి. అన్ని జరిగినాయి. కాదు కాదు. కాదు కాదు. అ అన్ని జరిగినాయి. దాడులు కూడా జరిగినాయిలే గానీ మీరు పరిపాలనలోకి రాగానే మొట్టమొదటిగా మీరు చేసిన కార్యాచరణ ప్రజావేదిక కూల్చివేయడం. ఆ విధంగా ఇక్కడేం జరగలేదు. సరే మీరు మరలా వస్తాను. ఆహ్,